నాకు సిగరెట్ అయినంత అయినా తాగమన్నా మమ్మీ.
పడే పడితే పడే అంటే పడేటట్టు చూస్తావా?
అరే ఇంకెంతగానం కొడతా? కొట్టింది ఇందాక రోజు.
నీకు ఇట్లా చేస్తే ఎవరికో ఇచ్చాడని చెప్తున్నావు కదరా.
మరి అయినా ఇచ్చి అంటు అంటుంటే పోయి అడుగు.
ఏంటది ఆయన ఇచ్చిండా? ఏంది? ఎందుకు వస్తావు?
ఎందుకు రావద్దు?
ఎందుకు
పోవద్దు నువ్వు మమ్మీ.
ఫస్ట్ బ్యాగ్ ఏది?
నీకు అట్లా అనుకున్నా మమ్మీ, ఫేక్ అది.
ఇప్పుడు నువ్వా దేనికి దేనికి వీడియో?
పెట్టు వీడియో పెట్టు, వీడియో పెట్టు. అర్థం కావాలి కదా వాళ్ళే వాళ్ళు ఎంత ఎక్కిచ్చారు అని చెప్పేసి. ఎక్కించిన దానికి నాకేమైతుంది తెలియాలి కదా మమ్మీ.
ఎవరెక్కిచ్చిర్రు? ఎవరెక్కిచ్చిర్రు?
మా నాన్న నీకేం చెప్పాలి నీకు చెప్పిండు, నాకేం చెప్పాలి అది చెప్పిండు మమ్మీ.
ఏం చెప్పిండు
నాకు సిగరెట్ అయినంత అయినా తాగమన్నా మమ్మీ. మమ్మీ నీకు తెలియదు మమ్మీ, మా నాన్ననే చెప్పిండు మమ్మీ నాకు.
నీకు? మా నాన్న ఇచ్చాడా సిగరెట్?
ఆ ఫోన్ చేసి అడుగు మరి, అడుగు.
మరి పని చేయాలా? ఏం ఏదో ఏమని అడగాలి?
ఆయన చేయమని చేసుకో, ఆయన అడుగు.
నువ్వే ఇచ్చినావంట కదా సిగరెట్. మళ్ళీ
అవును, అగ్గి అగ్గిపెట్ట కూడా ఆయన ఇచ్చాడు
ఫోన్ ఏడుంది నాది? దిగు, ఏంది కూర్చోనైనా దిగు, జరుగు.
ఏంది లేదు, తీసుకో ఫోన్, నీ ఫోన్ అది
ఇది నాది కాదు, జరుగు నాకు ఒకసారి.
లేదు ఇడ ఫోన్.
ఏదిరా నా ఫోను?
మమ్మీ. ఏ మమ్మీ ఇప్పుడు పోనీ మా, ఎందుకు లొల్లి పెద్ద చేస్తున్నావు?
లేదు ఉండు, అట్లా ఎట్లా చేస్తాడు?
ఏంది ఇప్పుడు నీకేమైంది?
ఫోన్ చెప్తున్నావు కదా మా నాన్న నీకు సిగరెట్ ఇచ్చాడు, అగ్గి పెట్టి ఇచ్చాడు అనేసి చేసి పని తిడతాను.
అవును అవును, ఫోన్ చేయి, తిట్టు ఫోన్ చేసి. అన్నిటికీ కాల్చుకొని పెద్ద చేయకు. అరే ఆపేదాన్ని పోయి
ఏ ఫోన్ నా ఫోన్ ఇంట్లో వచ్చింది అనుకున్నా.
ఏంది చేస్తా?
ఫోన్ ఫోన్ చేసి అడుగుతుంటే మరి నువ్వు నా పైన ఒర్రకు మమ్మీ నువ్వు.
నేను ఫోన్ చేస్తానా అన్న, నువ్వే ఆపుతున్నావు.
సరే చేసుకో, ఫోన్ చేసుకో.
అన్నాడు అన్న ఒక సిగరెట్ ఆయన ఇచ్చిండు, అగ్గిపెట్టి ఆయన ఇచ్చిండు అని అంటున్నావు కదా.
ఇదేంది ఇది?
కొట్టింది ఇందాక రోజు.
చెయ్యి చెయ్యి ఫోన్ చెయ్యి.
చేస్తున్నారా?
నేను ఒర్రకు మమ్మీ, ఎందుకు కొడుతున్నావు?
ఏ ఆగు, ఏంది? ఏం నీకు చిన్నదాన్న ఏమైనా ఎత్తుతలేడు.
చిన్న నేను ఒర్రకు మమ్మీ. నేనేం చేయాలి నేనేం చేయాలి ఎత్తకపోతే?
నీకు ఇట్లా చేస్తే అందరూ చూసిన వాళ్ళందరూ తిడుతున్నారు, అది మంచిగా అనిపిస్తుందా?
కట్ చేయి ఫస్ట్.
ఫోన్ ఎత్తుతలేడు. నీ ఫోన్లోకి ఏం చేయి.
చూసిన వాళ్ళు ఎవరు తిట్టిరు? ఎవరు తిట్టినారు?
ఎవరు తిట్టిరా? ఎవరు కామెంట్లలో తిట్టరా? వీడియో పెడతారు కదా, వీడియో పెడతారు కదా.
మమ్మీ వీడియో కోసం మమ్మీ ఏం చేస్తావు?
వీడియో కోసం అయితే రియల్ సిగరెట్ ఎందుకు పట్టుకున్నావు?
ఏమన్నా చేయాలి? అది రియల్ది కాదు మమ్మీ, అది వేప్, అది
సరే వీడియో పెడతారు కదా, అన్ని తెలుస్తుంది కదా ఎవరు చెప్పినారు.
ఏంది?
vape vape fake cigarette, fake cigarette అమ్మా ఫేక్ ఇది మమ్మీ.
నాకు వాసన కూడా వచ్చింది. ఫేక్ సిగరెట్ కాదు అది, ఫేక్ సిగరెట్ కాదు అది.
సరే సరే వీడియో పెడతారు కదా, తెలుసు తెలుస్తుంది కదా ఎవరు చెప్పినారు.
నువ్వు లేక అసలు ఫస్ట్ ఆడికి లేకు లేకు, నువ్వు ఫస్ట్ లేకు లేకు. ఫోన్ చేయాలి మనీ కానీ ఫోన్ ఫోన్ చేయవే,
ఏ నువ్వే చేస్తే లేపుతలే, నేను జరుగు, నువ్వే చేస్తలే, నేనేం చేయాలా?
ఫోన్ ఎవరికో వెళ్ళిపోతుంది.
నువ్వు ఏ మమ్మీ నువ్వు అన్నిటి కొర్రకు మమ్మీ, వీడియో కోసం అంటే ఎందుకు అట్లా చేస్తున్నావు?
చెయ్యి మనీ చెయ్యి, ఫోన్ చెయ్యి. నువ్వేమైనా మనీ ఇచ్చాడని చెప్పావా? ఫోన్ చేయి, ఎత్తుతలేడు.
లేపుతలేడు కదా, లేపుతలేడు.
నువ్వు చెయ్యి, నా ఫోన్ ఎత్తుతలే, నేను చెయ్యి.
మరి నా ఫోన్ లేపుతారా?
చేస్తే ఏమవుతుంది? నా కొడుకును పుట్ట నువ్వెంతగానో మొరుగుతున్నావు, నేను ఒరితే ఏమైందిరా?
తెలుసుకున్నారు మరి అన్నిటి కొర్రకు.
ఏంది ఏం తెలుసుకోవాలి?
ఫేక్ అంటే అది ఫేక్ సిగరెట్ అది.
ఏం ఫేక్? ఫేక్ సిగరెట్ అయితే వాసన ఎందుకు వచ్చింది?
అమ్మ నీకు అట్లా అనుకున్నా మమ్మీ, ఫేక్ అది.
స్పీకర్ ఆన్ చేయి.
స్పీకర్ ఆనే ఉంది,
మరి రింగ్ సౌండ్ వినిపించట్లేదు,
చెవులో పెట్టుకోదు
ఎంత చిన్నగా ఎందుకు వస్తుంది?
అంటే వస్తుంది ఫోన్. రింగ్ చిన్న చిన్నగా వస్తుంది. లేపిండా లేపిండా?
మరి ఆబోడుకో ఇచ్చాడని చెప్తున్నావు కదరా, ఏమైంది?
మరి అయినా ఇచ్చినట్టు అంటుంటే పోయి అడుగు,
ఆయన ఇచ్చాడని మరి చెప్తున్నావు కదా, ఎవరిని అడగాలి నేను? నాకు అది అంతా అనవసరం.
ఏమైనా అడుకోపోయి అంతుంటే మన అరే అర్థమైందా మమ్మీ?
ఏది ఇమ్రాన్ కూడా నేను ఇచ్చి
అర్చన కూడా వాళ్ళ ఆయననే చెప్పిండు మమ్మీ, పుల్లలు పెడుతున్నావా
పుల్లలు పెడితే నీ బుద్ధి ఏమైందని అడుగుతున్నాను.
వీడియో కోసం అన్నా కదా,
మరి ఫోన్ ఎందుకు ఎత్తుతలేడు?
నేనేం చేయాలి? నేను లేపకని చెప్పినా మరి?
నువ్వు గట్టిగా గట్టిగా ఆవాజ్ ఇవ్వకు,
వీడియో కోసం చెప్తున్నాడు కదా.
గట్టిగా ఆవాజ్ ఇవ్వకు. నువ్వు ఎందుకు నోరంత పెంచుతున్నావు? నాకు కోపం వస్తుందని తెలిసి కూడానా?
అని
జరుగు.
ముందు ఆడేసాలు నువ్వు చూసుంటే నీకు అర్థమయ్యేది.
ఎప్పుడైనా తాగిండాడు అది ఫేక్ అని చెప్తున్నాడు కదా.
ముక్కులోకి వదులుతున్నాడంట.
వీడియో వచ్చినాక తెలుస్తుంది కదా నీకే అది ఎవరు చెప్పినారో ఏ ఫేక్ రియలో.
నువ్వు వడ్లు ఫస్ట్ నన్ను వడ్లు మమ్మీ, ఎందుకు పెద్ద చేసుకుంటున్నావు?
ఏం వదలను నాకు అదంతా పక్క. ఎందుకు నా మీద అట్లా వస్తున్నావు? నేను ఎందుకు ఎంతమంది ఎలా చూస్తాడు తెలుసా అక్కడ?
ఓ నువ్వు ఎట్లా కొట్టినావు మరి నన్ను?
నువ్వు వాళ్ళ ముంగట ఎట్లా చూస్తున్నావు?
మరి ఎందుకు కొడుతున్నావు? నువ్వు తెలుసుకొని కొట్ట, అందరం కూడా కొట్టచ్చా మరి?
అట్లా నూకుతావు అయితే ఏంది నువ్వు ఎంత పిల్లడరా,
అదే
ఎంత పిల్లడరా నువ్వు?
ఎంత పిల్లలు అయితే నువ్వు ఎందుకు కొడతావు మరి?
అక్కడ కొట్టుడు కాదు, ఇప్పుడు నేను ఇక్కడ కొడతా చూడు.
ఇంకెంతగానో కొడుతావు
నా నీకు కూడా పడతాయి చెప్తున్నా.
ఇది ఏమా
నీ ఇది చూసుకొని బాగా ఇది అవుతున్నాడు, నీకు కూడా పడతాయి. ఇక బెల్ట్ ఏడుంది? ఏం నోరెందుకు నోరెందుకు అంత ఆవాజ్ చేస్తు నోరెందుకు అంత ఆవాజ్ చేస్తున్నా?
ఏం తాకుతున్నది?
కాదు నువ్వు అట్లా అందరి ముందు నన్ను నూకుతావాడా?
నేను నూకలే, నూకిందా?
నూకలేదా?
నూకలే, నేను జస్ట్ ఇట్లా చేయబెట్టినా నూకిందా?
నూకలేదా? నూకలేదా?
నువ్వు పైకి వచ్చినావు, ఇట్లా పడ్డావు నీ అంతా నువ్వు.
కనీసం వెనక్కి పడితే నేను వెనక్కి పడితే
నువ్వు వచ్చినావు పైకి, నేను కొడుతుంటే ఆపుకుని ఇట్లా.
నువ్వు నూకినావు నూకినావు నువ్వు అది వీడియో అంటున్నావు కదా, వీడియో అంటే పెడతారు కదా, వీడియోలో చూడు.
నువ్వు కూడా అంటే ఎట్లుంటుంది తెలుసా? నూకితే కింద పడతావు, నూకితే కింద పడతావు, నూకితే కింద పడతావు, అర్థమైందా? నువ్వు
పడే పడితే పడే అంటే పడేటట్టు నూకుతావా?
అని ఇంకెంతగానో కొడతావు.
నువ్వు నువ్వు వెనకేసుకొచ్చుకుని నువ్వు ఇది చేస్తున్నావు చెప్తున్నా.
వీడియో కోసం అని చెప్తున్నాడు కదా.
ఏటి వీడియో కోసం నువ్వు ప్రతి దాంట్లో మధ్యలో మాట్లాడుకు.
వస్తా, ఎందుకు రావద్దు?
ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు?
వస్తా నేను వస్తా.
ఎందుకు వస్తావు అంటే మీరు ఏం చేసినా కూడా సైలెన్స్ చూసి గమ్మున ఉండాలా?
ఆమె నిజంగా తాగిందా? నిజంగా తాగింది ఏమన్నా?
మరి నేను చూసాను కదా ఇంత ముందుకు.
అరే నిజంది కాదు మమ్మ అది, నీకు తెలియక చేయదు, ఎందుకు కొడుతున్నావు? నిజంది కాదు అది. ఇప్పుడు ఆన్లైన్లో చూపాను నీకు ఫేక్వి.
నిజం కాకపోతే అక్కడ ఎందుకు నిరూపించలేదు నాకు?
ఓ
ఇంతకుముందు ఆనే నిరూపించుకున్నట్టు ఉండే కదా, నిజం కాకపోతే.
ఓ చెప్పినా కదా అన్నీ ఎవరు ఎవరితో నాకు విన్నావా?
నువ్వైతే గొంతు తగ్గించని చెప్తున్నా, నాకు ఇట్లా వరకు చాలా కోపం వస్తుంది నాకు చెప్తున్నా.
మరి తప్పు లేనప్పుడు కొడతా, మరి తప్పు లేనప్పుడు కొడతా.
గొంతు ఏం తప్పు లేనప్పుడు తప్పు నువ్వు నిరూపించుకోలేదు కదా ఇంకా, నాది రియల్ సిగరెట్ కాదని
తప్పు ఎందుకు మరి? తప్పు నాదా?
నన్ను ఆడదు డబ్బాలా
అది వాళ్ళు వస్తారు కదా
నిరూపించుకోలేదు.
కానీ నేను వస్తా మధ్యలో.
నీకు మాట్లాడొద్దని చెప్పాను, మధ్యలో వచ్చండి ఇంకా కాస్తావు మరి.
పర్లే, ఆయన వస్తాను నేను.
నా పిల్లలు వచ్చినా మాట్లాడకండి పిల్ల. సిగరెట్ కాల్చినా పర్లేదా?
చెప్పిండుగా, చెప్పినప్పుడు నమ్మవా?
ఏం నిరూపించుకోలేదు కదా ఇంకా.
మరి నువ్వు ఆడదు డబ్బదా కానీ
మరి అక్కడే నిరూపించుకు, నేను అంతసేపు ఆడ మొత్తుకున్నాను కదా.
మరి చెప్పినప్పుడు నమ్మలేదు మరి.
మొత్తుకుంటుంది మరి చెప్పేదాకా ఏడింటున్నావు
నీకు ఒక దెబ్బ కొట్టబడి నీకు అంత ఏడుపు వస్తుంది కదా, అంత కోపం
వస్తుంది మరి.
నువ్వు వింటున్నావు మరి?
ఎందుకు వస్తుంది?
నేను చెప్తే వింటున్నావా?
ఆగు, నీకు వస్తుంది మరి నాకు బాధ అనిపించదా?
నువ్వు మొత్తం పూర్తి తెలుసుకో ఫస్ట్ అక్కడ ఏమైందో.
నేను ఈ బాధ అనిపిస్తాను, నిన్ను కొట్టిరు ఎవరైనా?
అది ఫస్ట్.
నేను కొట్టినారు ఎవరైనా?
ఏ నన్నెందుకు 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 కొడతారా?
మరి ఎందుకు వచ్చాను?
కొడతావు అయితే కొట్టుడు కూడా కొడతావు ఇంకా?
అరే నేను కొడతానలేదు,
మరి నిన్ను ఎవరైనా కొట్టారని అడుగుతావు?
మరి నీకెందుకు బాధ అనిపించింది అన్న?
దేనికి నువ్వు నన్ను నూకే కదా? నువ్వు సిగరెట్ కాలుస్తుంటే నాకు బాధ అనిపించదా?
అరే సిగరెట్ అది ఫేక్ సిగరెట్, నూకలే. నువ్వు ఇట్లా పైకి వస్తుంది ఇట్లా పెట్టినా.
వీడియో రేపు వస్తుంది కదా, వీడియో అన్నావు, అందులో నూకినట్టుంటే ఏం చేయాలి?
నువ్వు కూడా ఎట్లా తెలుసా? నువ్వు కూడా అంటే ఇట్లా ఇట్లా గట్టి కొడతారు.
నువ్వు నోరు అట్లా నీకు ఎంత ఎంత ఉంది నా మీదరా?
మరి నువ్వు కూడా
మరి ఏది అంత కోపంగా మాట్లాడుతున్నావు
మరి ఇంకేం చెప్పాలి మమ్మీ నీకు?
అంటే మిమ్మల్ని ఏం అనొద్దా నేను?
నువ్వు తెలుసుకున్నాను, ఇష్టమున్నట్టు అనద్దు.
ఏం తెలుసుకోనాను?
ఆ తెలుసుకోను, తెలుసుకోనంటే ఎవరేమన్నారు?
సరే నువ్వు లేనే లేవు, నీకేం తెలుసా అని అంటే ఆడి మాట మీద నమ్మకం లేదా, నా నా మాట మీద నమ్మకం లేదా?
చెప్తుంది కదా ఆయనే. నువ్వు ఎట్లయినా చేస్తావు కదా,
ఏమని నువ్వు ఇది
నువ్వు సైలెంట్గా ఉండాలి అంతే.
అయ్యింది ఒకటి అయితే నువ్వు ఒకటి ఉంచుకుంటావు. ఎందుకు ఉండాలా? ఎందుకు ఉండాలా?
ఆడికి చెప్పినప్పుడు నువ్వు సైలెంట్గా ఉండాలి, నీకు చెప్పినప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉండాలి, మధ్యలో మాట్లాడొద్దు.
నువ్వు నిజం తెలుసుకొని మాట్లాడాల ఫస్ట్. ఇష్టమైనట్టు కొట్టద్దు అందరి ముంగట.
ఇష్టం వచ్చినట్టు కట్టినా అంటే అందరి ముంగట మీరు నూకేవచ్చు, నా మీద గట్టి మాట్లాడొచ్చు మీరు.
అందరి మాట ఎవరు ఎవరు మాట మాట్లాడాలి? అందరి మాట గట్టి మాట్లాడాను
ఇప్పుడు నువ్వు నేను ఇంట్లో నేను మళ్ళీ వచ్చి ఏం చేసినా వాళ్ళకి నిరూపించిన వీడియో తీయమన్నావు కదా, ఇప్పుడు మీరు మాట్లాడేది మరి అందరికీ తెలీదా?
నేను. ఎవరు?
మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అందరికీ తెలీదా?
నేను మాట్లాడుతున్నా, రుబాబు మాట్లాడుతున్నా.
నువ్వు బాబుగా మాట్లాడుతున్నావు, ఆమె నేను మీ తల్లిని, నేను మాట్లాడతాను.
రుబాబు ఎట్లుంటో తెలుసా మమ్మీ? నేను గింజుకుంటున్నా, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని.
ఏం గింజుకుంటున్నావు దేనికి?
అరే రియల్ది కాదే అదంటే ఏడా చెప్ ఏం చెప్పేదాకా ఉంటున్నావు నువ్వు?
మరి ఆ మాట అక్కడ ఇందాక చెప్పాల్సింది కదా. ఇగో మీదకి వచ్చి ఎలా మాట్లాడుతున్నాడు?
మరి చెప్పేదాకా ఊరుకుంటున్నావా నువ్వు? మరి నువ్వు చెప్ప చెప్పేదాకా ఊరుకుంటున్నావా? చెప్పేదాకా ఊరుకుంటున్నావా? చెప్పు నోరు ఇప్పుడు. మరి
మీకు నిజం చెప్తున్నాను కదా, మీకు నేను ఉన్నంతకాలం మీకు నా విలువ తెలీదు. ఉండండి, మీ ముగ్గురు ఉండండి.
ఏడికి పోతావు?
ఏడికోతావు? ఏడికి ఏడికోతావు?
ఏడికి
ఏడికోతావు మమ్మీ? నడు, ఏడికోతావు?
ఇప్పుడు చిన్నదానికి వెళ్ళిపోవాలి ఇంట్లో నుంచి.
ఏంది ఎవరు మర్యాద ఇస్తున్నారని?
ఎందుకు ఎట్లా నీకు మర్యాద?
ఏం మర్యాద ఇచ్చుడు? మాట మాట సమాధానం చెప్పుడు మర్యాద ఇచ్చుడా?
నువ్వు నిజం తెలుసుకొని రాలా.
తప్పు లేనప్పుడు కూడా నిజం చెప్తుంటే మరి వింటున్నావా నువ్వు? మర్యాద కూడా
ఇప్పుడు నేను అడుగుతున్నాను అనుకో, నెమ్మదిగా మాట్లాడొచ్చు కదా.
ఆడి కొంత అంత అని తెలుసు కదా నీకు.
ఏంది మరి నా గొంతు తింటాను తెలుసు కదా.
నీకు
నేనేమైనా అన్నానా? నేను
నన్ను మీరు అర్థం చేసుకోరు కానీ
ఎప్పటికైనా నువ్వు నువ్వు కొడుతున్నావు మమ్మల్ని.
మమ్మీ
అందుకే అమ్మా మీకు ఎలాగో నేను వెళ్ళి ఇంట్లో ఉండకపోవడమే కావాలి.
అన్నామా మేము?
స్వేచ్ఛగా ఫోన్లలో గేమ్లు ఆడుకోండి.
ఎవరన్నారు ఇంట్లో ఇంట్లో ఉండకపో కావాలని ఎవడన్నారు?
ఏమైంది? ఓ లాస్ట్ ఆమె కూడా ఎదురు మాట్లాడేదే ఎవడు అన్నాడు అనేసి.
నీ ఎదురు ఎవరు మాట్లాడారు మమ్మీ?
మరి ఏం అడుగుతున్నావు?
ఇప్పుడు మీ నువ్వు ఇంట్లోకి వెళ్ళిపోతే మేము ఎట్లా ఉంటాము?
ఎట్లుంటారు ఎట్లుంటారు తెలుస్తుంది, తెలిసి వస్తుంది. అందుకే ఎట్లుంటారని తెలిసి రావడం కోసమే పోతా అంటున్నాను.
అరే ఇప్పుడు
అందరి ముంగట నన్ను నూకేస్తే పర్లేదంట, అందరి ముంగట కొడితే వచ్చేస్తుందంట.
నేను నూకలేదు మమ్మీ,
అదే రేపు పెడతారు కదా వీడియో, రేపు పెడతారు కదా.
నువ్వు తాగుంటే తాగుతావు వాళ్ళు తాగమంటే.
నూకలేదా? వీడియో కోసం చేసింది, నేను ఏం చెయ్యాలా?
ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా.
నీకు అంత ఏదో లొల్లి పెట్టుకోవాలంటారు, లొల్లి పెట్టుకో, ఇవన్నీ చెయ్యకు మమ్మీ నువ్వు. ఓ ఏమో నీకు తెలియదు, నాకేమో అర్థమవుతలే.
అంటే ఏం అవసరం నాకు అంత ఈడిగా లొల్లి పెట్టుకోవాలి?
నీకు ఏదో లొల్లి పెట్టుకోవాలి ఉంది, పెట్టుకో.
మమ్మీకి ఏం అవసరం నీతో లొల్లి పెట్టుకోవడము?
మంచిది, ఎక్కువ మాట్లాడకు,
అదే నీకు అనేసరికి నువ్వు ఎక్కువ మాట్లాడక నువ్వు సమాధానం చెప్తావు, నేను అనొద్దు మీరు ఎక్కువ మాట్లాడొద్దు అనేసి కదా
తెలిసి మాట్లాడు.
చెప్తున్నాను కదా.
తర్వాత చెయ్యి మళ్ళీ ఆ మనన్న చెయ్యి.
నేను పోతేనే మీకు తెలుస్తుంది. అదే ఉంది కదా పెద్ద ఆమె, ఆమె వండి పెడుతుంది.
ఆమె ఏం చేస్తుంది?
ఆ ముగ్గురు ఉండండి, చేసుకుంటున్నారు కదా, నువ్వు చేస్తున్నావు కదా, ఆ కట్టుకొని ఉండండి, నాతేం పని, నేనున్నా ఎప్పటికైనా మీకు భారమే కదా.
నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? మేము అన్నామా
ఆ మాట అంటాను కొడతాను కదా,
మమ్మీ? నువ్వు కొట్టినా
నువ్వు మాట అంటే
మీకేం మంచి చెప్పొద్దు కదా.
నువ్వు కొట్టినందుకు కాదే,
కొడతావని బాధ కాదు, నువ్వు నిజం తెలుసుకో మనలో ఏదైనా
నేను అలా
నువ్వు నిజం తెలుసుకొని మాట్లాడాలని అంటున్నాం మేము.
సరే.
అంటే అందరిలో నువ్వు నన్ను నూకేసా, నేనేం అనకూడదు.
నేను నూకలేదే అమ్మ నిన్ను, నేను ఏడ నూకినా నిన్ను? నువ్వు ఆపిన మమ్మీ ఇట్లా
నువ్వు రేపు వీడియో వచ్చినప్పుడు చూడు, నువ్వు నన్ను నూకేసావు, నన్ను నూకిన తర్వాత ఇమ్రాన్ నిన్ను కొట్టిండు కూడా నాకు.
చూడు, నేను నూకలేదు. నేను నూకితే కింద పడతాను
ఆహా, అంతగట్టి నూకుతావా మరి?
అన్నీ, అందుకే నూకను. ఎవరు అర్థమైంది? మళ్ళీ ఎందుకు నూకుతానని మీ పని చెయ్యేస్తానా?
నీకేప్పుడు నేను పోతా అంతే, ఉండండి ఉండండి, ఎందుకేంది నాకు ఉండాలి అనిపించట్లేదు మీతోని.
ఎందుకు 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 పోతావు? మా మాటలు ఎందుకు అనిపిస్తుంది నీకు?
నువ్వు ఏడికోవద్దు, నువ్వు
మూసుకొని తీసి అని చెప్పిన,
నువ్వు ఏడికోవద్దు చెప్తున్నా.
తీసి నేను పది రోజులు మా ఇంటికి వస్తా అంతే.
అవసరం లేదు,
ఈ పది రోజులు ఉండండి, అప్పుడు తెలిసి వస్తుంది కదా మీకు.
వద్దు, ఇగ్నోర్.
దవడ వలిపోతుంది, ఇవ్వు నాకు, ఇవ్వు.
ఏడికోవద్దు మమ్మీ నువ్వు.
మీ ముగ్గురికి తెలిసి రావాలంటే నేను ఉండ అంతే, ఉండ ఇవ్వు.
ఇప్పుడు ఆ వీడియో కోసం చేసినా ఇంతగానో చేస్తున్నావు.
సరే
అది నిజంగా తాగలేదని చెప్తున్నా కదా.
తీయమ్మ తల్లి, బ్యాగ్ తీసి ఇవ్వు, నేను ఎక్కి పడాలి అమ్మలా. ఉన్నాను తీసేయమన్నా తీసిచ్చావు కదా.
కావాలని చేస్తున్నా.
సరే కావాలని అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇంట్లో లేకపోతే మీకు కూడా తెలిసి వస్తుంది.
పెద్ద చేయకు మమ్మీ.
సరే ఏమైనా అనుకో.
ఏ ఓ నువ్వు నేనేం మాట్లాడతాను, సారీ.
నువ్వు ఎక్కువ మాట్లాడకు ఉండండి, వద్దు.
ఓ నీకు సారీ చెప్తున్నా కదా.
చూడరా బాబు, ఏం అవసరం
సారీ, అరే సారీ చెప్తున్నా కదా మమ్మీ.
జరుగు, వదులు.
ఎందుకు ఏడికి ఏడికి పోతావు?
ఏది ఏంది?
ఏడికి పోతావు?
ఏ నాకు ఇల్లే ఇల్లు లేదా?
ఎందుకు పోతావు?
మా అమ్మ ఇల్లు లేదా?
ఇల్లు లేదా నీకు?
నీకు ఇల్లు చెప్పలే, ఎందుకు పోతున్నా అడిగిండు.
అవసరం లేదు. మీరు నాకు రెస్పెక్ట్ అయినప్పుడు నాకు అవసరం లేదు. ఏ నాకు మీ అయ్యతోనే పోయింది అంత అవసరం.
ఓరిస్తలే నీకు రెస్పెక్ట్ చెప్పు, ఓరిస్తలే ఏమని?
ఈ పిల్ల
నేను ఎడుకోవద్దు నువ్వు మమ్మీ.
ఫస్ట్ బ్యాగ్ ఏది?
అరే ఎడిపోతావు?
ఏడి పోతాను, మా ఇంటికి పోతాను.
ఎందుకు పోతావు? ఇల్లు లేదా నీకు?
లేదు నాకు ఇక్కడ నాకెవరు మీరు విలువిస్తున్న మర్యాద ఇస్తున్నారు, నాకు అవసరం లేదు. ఫస్ట్ బ్యాగ్ ఇయ్యండి గమ్మ.
ఆపే ఆపే ఆపే.